Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చు. డీజిల్ కానీ పెట్రోల్ కానీ ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చు అండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరలో వెహికల్స్ తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్, మీకు నచ్చిన వెహికల్ తెప్పిస్తానండి. లేదు మీరు అడ్వా మేము ఢిల్లీకి రాలేమన్నవారు నాకు ఒక పదివేల రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే ఇక్కడ మీకోసం మంచి వెహికల్ వెతికి మీకు photos, videos, photo, showroom track ప్రతిదీ కూడా పంపిస్తానండి. మీకు పంపించిన తర్వాత మీకు బండి నచ్చిన తర్వాత ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీకు మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్ పంపిస్తానండి. లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ పంపిస్తాను. నా కమిషన్ అనేది సపరేట్ అంటే ఇక్కడ నుంచి వెళ్ళే ట్రాన్స్పోర్ట్ చార్జెస్, లేదంటే బై రోడ్ వెళ్తే బై రోడ్ చార్జెస్ అనేది సపరేట్. అవి అవి ఇచ్చేస్తే నేను కమి కంటైనర్ త్రూ కానీ లేదంటే బై రోడ్ కానీ పంపించేస్తానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తాను ఏంటంటే Ford EcoSport Titanium S variant అండి. Signature model, fully top end variant అండి. Signature model, fully top end variant variant Ford EcoSport Titanium S variant, diesel version, రెండు వేల పద్దెనిమిది పదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై మూడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎనభై మూడు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle, fully top end model, sun roof vehicle అండి. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వెహికల్. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్ది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. నేను మొన్న థర్టీన్ థౌసండ్ అమ్మిన వెహికల్, థర్టీన్ థౌసండ్ తిరిగిన వెహికల్ అయితే అమ్మినాను. అది తిరుపతి వాళ్ళే తీసుకున్నారు ఆ వెహికల్. దానికంటే కూడా ఈ వెహికల్ ఇంకా బాగుంది. అంత నీట్గా అయితే మెయింటైన్ చేసినారు వెహికల్ మొత్తం. ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ఒక ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క total engine position. Front section మొత్తం చూసుకోవచ్చండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. అప్రాన్స్ చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు, టోటల్ జెన్యున్గా అయితే ఉంది. హెడ్ లైట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. చూసుకోవచ్చు మీరు. హెడ్ లైట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. హెడ్ లైట్ మీద కంపెనీ స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయండి. చూసుకోవచ్చు ఇవి కూడా మీరు. హెడ్ లైట్ మీద కంపెనీ స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యున్గా అవుతుంది వెహికల్. చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. బానెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి. Signature variant, top model variant అండి ఇది. వెహికల్ అయితే చాలా అంటే చాలా ఒరిజినల్గా అయితే ఉంది.
ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకున్నా కానీ ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. Total total right side view చూసుకోవచ్చండి. సిగ్నేచర్ వేరియంట్లో అలాయ్ వీల్స్ వేరే విధంగా వస్తాయండి, చూసుకోవచ్చు మీరు. అలాయ్ వీల్స్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతున్నాయండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే seventy to eighty percent tyre position అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి, చాలా నీట్గా అవుతున్నాయి అలాయ్ వీల్స్ కూడా. కీలెస్ ఎంట్రీ అయితే వస్తుందండి వెహికల్కి, చూసుకోవచ్చు మీరు. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్ కీ అయితే అవైలబుల్ అవుతుందండి వెహికల్కి. లోపల సీట్ కవర్ కూడా కొత్త సీట్ కవర్ అయితే వేయడం జరిగిందండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి వెహికల్కి. ఆటో ఫుల్ మిరర్స్ అయితే ఉంటాయి, ప్లస్ నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి వెహికల్కి. డోర్లో లైనింగ్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క లైనింగ్ చూసుకుంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్, చూసుకోవచ్చు అండి బండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉన్నాయి, టూ కీస్ కూడా అవైలబుల్ అవుతున్నాయండి వెహికల్కి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై మూడు వేల ఆరు వందలు తిరిగిందండి. ఎనభై మూడు వేల ఆరు వందలు తిరిగింది original reading. Push start button available ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోయింది. వెహికల్ చూసుకోవచ్చు మీరు. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోయిందండి. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది అవైలబుల్ ఉందండి, చూసుకోవచ్చు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది అవైలబుల్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. Driver side, co driver side, back side pillars plus సీట్లలో వస్తాయండి. కానీ సీట్ కవర్ కొత్త వేయడం వల్ల అవి ఏదో ఇవన్నీ సీట్ కవర్ సీట్లలో కూడా వస్తాయి. ఇది హై ఎండ్ మోడల్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా వస్తుందండి, చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. సన్ రూఫ్ కూడా వస్తుంది వెహికల్కి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా వస్తుందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చాలా రేర్గా అయితే దొరుకుతాయి వెహికల్స్ ఇటువంటివి.
वो आते होते उंगली पे जो हमेशा इंक लगाता है, क्योंकि उसको नहीं उसको नहीं किसी की चिंता करनी होती, क्योंकि सारे डॉक्यूमेंट।
వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా seventy to eighty percent back side tyre position ఉంది. వెహికల్ ఒక టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చండి. టైటానియం సిగ్నేచర్ వేరియంట్ చూసుకోవచ్చండి. వెహికల్ వెహికల్ అయితే ఎక్సలెంట్ కండి అంటే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. Ford Ecosprot Taitanium signature variant అండి. స్టెప్ టైర్ చూసుకోవచ్చు. స్టెప్ టైర్ కూడా seventy to eighty percent step tyre కూడా ఉందండి, చూసుకోవచ్చండి. స్టెప్ టైర్ కూడా ఏ విధంగా ఉందనేది కూడా చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదండి. మొత్తం కంపెనీ పంచింగ్, కంపెనీ లైనింగ్స్ అదే విధంగా అవుతుంది.
ఇది ట్రే అండి. ఇది ఈ ట్రే మనం కావాలంటే ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, పైన ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు ట్రే అనేది. జాక్ జాగ్రత్త పైన దీని కింద అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చండి. ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు. Total genuine vehicle. Vehicle ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకున్నా కానీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఇది రా రవి, మంచిగా ఫోటో ఖీంచలేనా రవి? ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Ford Ecosport titanium signature variant రెండు వేల పద్దెనిమిది పదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి, ఫుల్ టాప్ ఎండ్ మోడల్. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది పదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై మూడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మలు కానీ, అప్రాన్స్ కానీ, పిల్లర్స్ కానీ ఏవి కూడా డ్యామేజ్ కాలేదండి. Original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే కీలెస్ ఎంట్రీ అయితే ఉండాలి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది వెహికల్కి. హై ఎండ్ మోడల్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా వస్తుందండి వెహికల్కి. ఈ వెహికల్ ఈ వెహికల్కి సేఫ్టీ పరంగా చూసుకుంటే ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. అలాయ్ వీల్స్ కూడా చేంజ్ అవుతాయి, చూసుకోవచ్చు మీరు. అలాయ్ వీల్స్ కూడా వేరే విధంగా అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్. టైటానియం ఎస్ వేరియంట్లో ఈ అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుందండి, ఎక్కువ అయితే లేదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీ ముందుకు అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.